నీవల్ల నీ ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది అంటూ విశ్వారంభం సాంగ్పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట అక్కినేని నాగార్జున. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవి అదేవిధంగా అక్కినేని నాగార్జున గురించి మనందరికీ తెలిసిందే. ఇద్దరు చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి. బాలయ్య చిరంజీవి ఎలా ఉంటారో చిరంజీవి నాగార్జున కూడా అంతే క్లోజ్గా ఉంటారు. వీరందరూ కూడా ఒకప్పటి మాజీ ఫ్రెండ్స్ అని చెప్పాలి. వీరి ఫ్రెండ్షిప్, చిరంజీవి నాగార్జున ఫ్రెండ్షిప్ అయితే అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలా ఉంది. అప్పటికి ఇప్పటికి ఏమాత్రం తేడా లేకుండా ఒకరి ఫంక్షన్లకి ఒకరు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. చిరంజీవి అంటే నాగార్జున గారికి కూడా చాలా చాలా అభిమానం. నాగార్జున గారు అంటే చిరంజీవి కూడా చాలా అభిమానం ఉంటుంది. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి ఇంకా సినిమాలు తీయడం సంతోషకరమైన విషయమే అంటూ కూడా ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు అక్కినేని నాగా నాగార్జున. ఇక మొన్నటికి మొన్న విశ్వారంభం నుంచి ఒక సాంగ్ రిలీజ్ అవడంతో అందులో మెగాస్టార్ చిరంజీవిని చూస్తే అప్పటికి ఇప్పటికి ఏమాత్రం తన దురుసుతనం తగ్గలేదు. అదే అల్లరి. ఇంత వయసు వచ్చినప్పటికి కూడా ఎంత బాగా అద్భుతంగా నటిస్తున్నాడో. నిజంగా ఆ సాంగ్ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అక్కినేని నాగార్జున. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.